హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. నన్ను ఎప్పుడు నా క్లాసెస్లో ఎక్కడ నేను కనిపించినా, ఎక్కడ వెళ్ళినా అడిగే ఒకటే ఒక ప్రశ్న, మేడం నాకు 1111, 111, 222, 555 ఇలా ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఎందుకు నాకు కనిపిస్తున్నాయి, అసలు ఎందుకు నాకే కనిపిస్తున్నాయి, ఏంటి దీని మీనింగ్, నాకు కొంతమందికి కనిపిస్తున్నాయి, కొంతమందికి కనిపించట్లేదు, ఏంటి దీనికి అర్థం అనేసి నన్ను చాలామంది అడుగుతున్నారండి. దాని గురించే ఈరోజు నేను వీడియో చేద్దాం అనుకోనేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఏంజల్ నెంబర్స్ 1111 అవ్వచ్చు, లేదంటే 111 అవ్వచ్చు, 222 అవ్వచ్చు. ఇవి ఎందుకు కనిపిస్తున్నాయి అనేది మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. అలానే మీకు ఒక యాక్టివిటీ కూడా ఇస్తానండి. ఆ యాక్టివిటీ వల్ల మీకు మరింత స్పష్టం అనేది ఏర్పడుతుంది. Okay, first of all 1111 or 111 మీకు కనిపిస్తున్నాయి అంటే మీరు already law of attraction, manifestation తెలిసిన వాళ్ళే అయి ఉంటారు. అండ్ మోర్ ఓవర్ మీరు ఏ Manifestation టెక్నిక్స్ ఏదైనా కానీ, లైక్ 369 కానీ 555 కానీ ఇలాంటివి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అందుకోసమే మీకు ఇది కనిపిస్తూ ఉన్నాయి. అదే కాకుండా మీరు మీ హార్ట్ చక్ర, మీ థర్డ్ I చక్ర, మీ throat chakra, third eye chakra, throat chakra, heart chakra ఇవి ఒక అలైన్మెంట్కి వస్తాయండి. Manifestation చేసేవాళ్ళు, లా ఆఫ్ అట్రాక్షన్ పాటించే వాళ్ళు మీకు ఈ 3 చక్రాస్ అలైన్మెంట్ వస్తుంది. ఆ ఎనర్జీ ఫ్లో అవుతున్నప్పుడు మీకు ఏంజల్ నెంబర్స్, ఏంజల్ మెసేజెస్ ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయండి. First of all angel numbers అంటే ఏంటి? సో మనకి ఎప్పుడు కూడా 1111, 222, 333, 444 ఇలా మనకు మూడు ఒకే నెంబర్లో కనిపించే వాటిని ఏంజల్ నెంబర్స్ అంటారు. సో ఇవి ఎందుకు కనిపిస్తున్నాయి అని అడిగితే, మీరు ఎప్పుడైతే మేనిఫెస్టేషన్స్ చేస్తున్నారో, లా ఆఫ్ అట్రాక్షన్స్ చేస్తున్నారో, మీ అలైన్మెంట్ అయినప్పుడు మీకు ఇలాంటి ఏంజల్ నెంబర్స్ అనేటివి కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే 1111, 111 మీనింగ్స్ ఏంటి అని అడుగుతున్నారండి. న్యూమరాలజీ ప్రకారమైనా కానీ, universe law of attraction or angel numbers పరంగా అయినా కూడా 1111 ఆర్ 111 అంటే దానికి అర్థం అవి మాస్టర్ మేనిఫెస్టర్ అండి. అంటే మనకు అవి పదే పదే కనిపిస్తున్నాయంటే మన మేనిఫెస్టేషన్స్ చాలా తొందరగా నెరవేరుతాయి. మీరు దేని గురించి కూడా డౌట్ పడొద్దండి, అస్సలు మీరు వెనక్కి తీసుకోకండి, రిస్క్ ఏమో అనుకోకండి, తీసుకోండి, రిస్క్ తీసుకోండి, వెళ్ళండి అనే సంకేతం ఇస్తుంది యూనివర్స్ మీకు ఈ నెంబర్ కనిపించడం వల్ల. సో ఏంజల్ నెంబర్స్ అనేటివి మనకు ప్రతి దగ్గర దేవుడు ఉండడండి. అందుకే మనకు గర్భగుడికి ముందర ద్వారపాలకులు ఉంటారు. అలానే యూనివర్స్లో యూనివర్స్ ప్రతి దగ్గర అందరి దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి ఏంజల్స్ రూపంలో, అంటే దేవదూతల రూపంలో, ఏంజల్ నెంబర్స్ రూపంలో, ఏంజల్ మెసేజెస్ రూపంలో మన దగ్గరకి మెసేజెస్ అనేటివి వస్తూ ఉంటాయి. సో ఈ 1111 వచ్చినప్పుడు మీరు అసలు ఏది థింక్ చేయొద్దండి, ఆలోచించొద్దండి. మీ Manifestation అత్యంత సులువుగా మీకు జరగబోతుంది. జస్ట్ మీరు నమ్మేసి మీరు మీ 100% ఇచ్చుకుంటూ వెళ్ళండి అనేసి దానికి అర్థం అండి. 1111 మాస్టర్ మేనిఫెస్టర్. ఓకే, ఇంకపోతే మన యాక్టివిటీ గురించి మాట్లాడుకుందాం. సో మీకు 1111 ఏ ఏంజల్ నెంబర్ అయినా కావచ్చండి. దానికి వస్తే ఎక్కడైనా కూడా ఏంజల్ నెంబర్స్ అనేటివి ఉన్నాయి. ఎవ్రీవేర్ ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు, నేను లేదా మీరు మీ ఫ్రెండ్స్ కలిసి ఎక్కడైనా వెళ్ళారనుకోండి, ఒక సేమ్ ప్లేస్కి వెళ్ళారు, ఒక ప్రదేశానికి వెళ్ళారు. ఆ ప్రదేశంలో మీరు అన్నీ చూస్తూ ఉన్నారు, కానీ మీ ఫ్రెండ్ చూసినది మీరు చూసుండరు, చిన్న చిన్న కొన్ని నోటీస్ చేస్తుండరు, కానీ మీ ఫ్రెండ్ నోటీస్ చేసి ఉంటారు. మీరేమో మీకు అది వద్దు కాబట్టి మీరు ఫోకస్ చేయలేదు. బట్ మీరు చిన్న చిన్నది కూడా నోటీస్ చేసి అందులో మీకు ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అనేది మీరు చేయాల్సిన యాక్టివిటీ. ఇది ఎందుకు కనిపిస్తున్నాయి? కొంతమందికి కనిపిస్తున్నాయి, కొంతమందికి కనపడట్లేదు. అంటే ఇదే ఎగ్జాంపుల్. మీరు మీ ఫ్రెండ్స్తో వెళ్ళారు, కానీ మీకు కనిపిస్తున్నాయి, మీ ఫ్రెండ్కి కనపడట్లేదు, మీరు చెప్తేనే కనిపిస్తున్నాయి. అది ఎందుకు అవుతుందంటే మీరు Law of Attraction ప్రాక్టీస్ చేస్తున్నారు, Manifestation ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇలాంటి మెసేజెస్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు కూడా ఈ యాక్టివిటీ ఏంటి అంటే, మీరు కూడా ఏదైనా మీరు సంకల్పించుకుంటారు కదా, మీ బలంగా ఒక కోరికను మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు కదా, నేను వెళ్తున్నది ఇది కరెక్టేనా, నేను ఈ డెసిషన్ తీసుకున్నాను, నాకు ఇది ఓకేనా అని మీరు భావించినట్టయితే, మీరు యూనివర్స్ని నమ్మినట్టయితే, ఈరోజు మీరు రాత్రి వెళ్ళేటప్పుడు, పడుకునేటప్పుడు మీరు ఒక 5 minutes కళ్ళు మూసుకొని జస్ట్ మీ కోరిక ఏదైతే ఉందో, మీ Manifestation ఏదైతే ఉందో, ఆ మేనిఫెస్టేషన్కి సంబంధించిన ఇంటెన్షన్ మీరు యూనివర్స్కి వ్యక్తపరచండి. నేను ఇది చేయాలనుకుంటున్నాను, నాకు ఇది సరైనది అనిపిస్తుంది అని మీరు చెప్పేసి యూనివర్స్ని నాకు ఏదో ఒక రూపంలో నాకు ఆన్సర్ కావాలి, మెసేజ్ కావాలి, నాకు కన్ఫర్మేషన్ కావాలి అని మీరు అడిగి చూడండి. డెఫినెట్గా మీకు నెక్స్ట్ డే ఈ 1111 అనేది కనిపిస్తుందండి. సో ఏంజల్ నెంబర్స్ అనేది ఎక్కడైనా ఉంటుంది, ఎవరి దగ్గరైనా ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే మన అలైన్మెంట్ చేస్తామో, అద్భుతంగా యూనివర్స్ని సరెండర్ చేసుకుంటామో, మీకు ఇలాంటి సమాధానాలు కూడా యూనివర్స్ మీకు ఇస్తుందండి. మీరు కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, నేను ఈ జాబ్కి వెళ్ళాలా, ఆ జాబ్కి వెళ్ళాలా, ఈ బిజినెస్ నాకు కరెక్టా, ఈ బిజినెస్ నాకు నిజమేనా, ఫేకా, జెన్యూనా, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇంటెన్షన్ సెట్ చేసి మీరు యూనివర్స్కి నాకు సిగ్నల్ పంపించు, సైన్ పంపించు, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, మెసేజ్ ఇవ్వు అని మీరు అడిగినట్లయితే మీకు నెక్స్ట్ 48 అవర్స్లో ఖచ్చితంగా 1111 are 111 అనేది మీకు తప్పకుండా కనిపిస్తుందండి. ఇదే నేను చెప్పిన మీ యాక్టివిటీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. కనిపించినట్లయితే 1111 అని కమెంట్ చేయండి. అలానే ఇంకా మీరు ఈ 1111 కనిపిస్తుంది అన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే హయ్యర్ సెల్ఫ్, అంటే మనకు మన కాన్షియస్నెస్కి కనెక్ట్ అవుతున్నట్టు, సెల్ఫ్ అవేకనింగ్ అవుతున్నట్టు, స్పిరిచువల్ అవేకనింగ్ అవుతున్నట్టు. మనం Law of Attraction పాటించడం స్టార్ట్ చేయగానే, Manifestation స్టార్ట్ చేయగానే మనకు తెలియకుండా మనలో చాలా చేంజెస్ కలుగుతాయండి. దాన్నే హయ్యర్ సెల్ఫ్ కనెక్షన్ అంటారు, స్పిరిచువల్ అవేకనింగ్ అంటారు. ఎప్పుడు తెలియని అంటే ఇప్పుడు బుక్కులు చదవాలనిపిస్తుంది, ఆధ్యాత్మికంగా వెళ్ళాలనిపిస్తుంది, అలా అని సన్యాసము అలా అని కాదండి, but you will see that difference. So అలా ఆధ్యాత్మికత భావన, స్పిరిచువల్ అవేకనింగ్ చాలా జరుగుతుందండి. మీకు ఇలా ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే which is a good sign. So మీకు ఇంకొకటి లాస్ట్ ప్రశ్న నన్ను అందరూ అడిగేది ఏంటి అంటే, ఇలా కనిపించినప్పుడు మేము ఏం చేయాలి అని అడుగుతారు. అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఏంజల్ నెంబర్స్ ఒక్కొక్కసారి మన మొబైల్లో కనిపిస్తుంది, టైం 11:11 అయినట్లు, 1:11 అయినట్లు, ఇలా మనకు టైం కనిపిస్తూ ఉంటుంది మొబైల్ చూసినప్పుడు. లేదా ఎవరికైనా ఫోన్ చేస్తున్నప్పుడు ఆ ఫోన్ నెంబర్స్లో కనిపిస్తుంది. మనం ట్రాఫిక్లో కానీ రోడ్ మీద కానీ వెళ్తున్నప్పుడు ఆ ఏంజల్ నెంబర్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఇలా రకరకాలుగా హోర్డింగ్స్ మీద, అడ్వర్టైజ్మెంట్స్ మీద మీకు ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఇలా కనిపించినప్పుడు మీరు చేయాల్సింది చాలా సింపుల్. రెండు చేతులు జోడించుకోండి, లేదా మనసులో చెప్పుకోండి. మీరు జోడించలేకపోతే జస్ట్ మనసులో ప్రే చేసినట్టు మీరు మీకు మీరు ఊహించుకొని thank you universe, thank you angel numbers అనేసి మీ కోరిక ఏదైతే ఉంటుందో అది అఫర్మేషన్ రూపంలో మీరు చెప్పండి. Example, thank you universe, I'm happily easily earning 10 lakh rupees per month. నేను చాలా సులువుగా ఈజీగా 10 లక్షలు ప్రతి నెల సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికని చెప్పేసి జస్ట్ మీరు ఆ ఏంజల్ నెంబర్కి thank you చెప్పేసేయండి. ఆ ఏంజల్ నెంబర్ కనిపించిన తర్వాత ఏదో ఒక Manifestation టెక్నిక్ అయితే తిరిగి మళ్ళీ ప్రాక్టీస్ చేయండి ఆ పర్టికులర్ కోరిక కోసం. అంటే 369 అవ్వచ్చు, లేదా 555 టెక్నిక్ అవ్వచ్చు. ఈ రెండు కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయండి. 369 ప్లస్ 555 టెక్నిక్. మీకు ఏది నచ్చితే, మీ మనసుకి ఏది చేయాలనిపిస్తే ఆ టెక్నిక్ని మీరు చేయొచ్చు. ఓకే, అలానే రాబోయే సండే మనకు అంటే 18వ తారీఖున 9 నుంచి 11 గంటల వరకు నా ఫ్రీ వర్క్షాప్ అనేది జరుగుతుందండి, మనీ Manifestation క్లాస్ అని. సో ఇది మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా కింద మీకు డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఉందండి. మీరు ఆ గ్రూప్ లింక్లో జాయిన్ అయినట్లయితే క్లాస్కి సంబంధించిన వివరాలు, క్లాస్కి సంబంధించిన జూమ్ లింక్ అన్నీ కూడా అక్కడ షేర్ చేయబడుతుంది. సో ఇలాంటి ఫ్రీ మనీ మాస్టర్ క్లాస్ని మిస్ చేసుకోకండి. తప్పకుండా అందరూ వాట్సాప్ గ్రూప్ లింక్ జాయిన్ అవ్వండి, ఆ క్లాస్ని అటెండ్ అవ్వండి. Thank you so much.